Montha తుఫాన్ ఎఫెక్ట్ కోస్తా జిల్లాలపై ఉంది. ఇక రాయలసీమలోని పలు జిల్లాల్లో వర్షాలు లేవు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వాతావరణం పొడిగానే ఉంది. ఇక విద్యా సంస్థలు కొనసాగుతున్నాయి. ఇక జిల్లాలోని మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, అంటే జిల్లాలో ప్రస్తుత వాతావరణం ఎలా ఉంది, అలాగే తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది?
ఆ ప్రస్తుతానికైతే అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో వాతావరణం పొడిగానే ఉంది. ఇక్కడ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది పూర్తి స్థాయిలో లేదని చెప్పొచ్చు. ఇక్కడ ఆ, నిన్న వాతావరణ శాఖ తెలిపిన ప్రకారము హెవీ రెయిన్ ఫాల్ అనేది ఉండాల్సింది, హెవీ రెయిన్ కురవాల్సింది. అయితే ఆ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ ఆ వర్షం పడింది. గుంతకల్లు, గుత్తి, కర్నూలు తీర ప్రాంతమైన గుత్తి, గుంతకల్లు ఏరియాలో మాత్రం భారీగానే వర్షం కురిసింది నిన్న మధ్యాహ్నము. ప్రస్తుతానికైతే అనంతపురం జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ బట్టతడుపు చినుకులు పడుతున్నాయి. కొద్దిగా చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మేఘావృతమై అంటే సూర్యుడు రాకుండా ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికైతే అనంతపురం జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ చినుకులు మాత్రమే పడుతున్నాయి. వాతావరణం పొడిగానే ఉంది. అయితే ఈ రోజు ఒకవేళ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ ఒకవేళ వర్షం సంభవించినా కూడా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నా కూడా అధికారులు అన్ని విధాలుగా అప్రమత్తమై ఉన్నారు. ఎక్కడికక్కడ అందరినీ జిల్లా కలెక్టర్, ఎస్పీలు అందరూ కూడా ఆ జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, గ్రా అందరు అధిక నియోజకవర్గ స్థాయి అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి పెట్టి ఉంటున్నారు. ఇక్కడ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ సంభవిస్తే ఖచ్చితంగా కూడా సహాయక చర్యలు అందించేదానికి ఆ అధికార యంత్రాంగం జిల్లా వ్యాప్తంగా సిద్ధమైంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలని అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఒక ఆదేశాలు అయితే జారీ చేసి జిల్లా వ్యాప్తంగా అధికారులందరూ కూడా ఆ అందరినీ ప్రజలందరినీ అలర్ట్ చేసి ఉంచినారు. ప్రస్తుతానికైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా.
నరేష్, ఒకవైపు కోస్తా జిల్లాలపై అయితే వర్ష ప్రభావం ఉందని తెలుస్తుంది, అలాగే రాయలసీమలో కూడా పలు జిల్లాల్లో అయితే వర్షాలు ఉన్నాయి. అక్కడ వర్షాలు వచ్చేటప్పటికి అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
అదే ఇప్పుడు ఆ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంభవిస్తే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినారు. టోల్ ఫ్రీ నంబర్లు పెట్టినారు. ఒకవేళ లోతట్టు ప్రాంతాల్లో వర్షాలు వస్తే తప్పనిసరిగా సహాయక చర్యలు అందించేదానికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పంచాయతీరాజ్ శాఖ వీళ్ళందరూ కూడా ఆ సర్వం సిద్ధం చేసుకొని ఉంటున్నారు. ఆ అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నిధులు కూడా వారికి ఆ మొంథా తుఫాను ఎఫెక్ట్ అనేది పూర్తి స్థాయిలో లేని జిల్లాలకి యాభై లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ నిధులన్నీ ఉపయోగించి ఎప్పటికప్పుడు ఆ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉంటే ఆ, ఆ ప్రాంతాలని ప- పర్యవేక్షించి సందర్శించి ఆ, తగిన చర్యలు తీసుకునే దానికి అధికారులు, నాయకులు అందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు ప్రస్తుతానికి ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా.
నరేష్, ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే విద్యా సంస్థలకైతే సెలవులు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది, అసలు వాతావరణ అప్డేట్స్ ఏంటి అక్కడ?
ఆ ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న ఆ, ఈ రోజు రెయిన్ఫాల్ అప్డేట్ అనేది వాతావరణ శాఖ ఇచ్చింది. నిన్న హెవీ రెయిన్ కురవాల్సి ఉంది, ఈ రోజు నిన్న అక్కడక్కడ కురిసింది. ఈ రోజు కూడా హెవీ రెయిన్ఫాల్ ఏం లేదు, కానీ సాధారణంగా ఒకవేళ మోడరేట్ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. విద్యా సంస్థలు కూడా ఈ వాతావరణ సూచనల్ని ఆ దృష్టిలో పెట్టుకొని విద్యా సంస్థలకి ఏం సెలవులు ఇవ్వలేదు. యథాతథంగా స్కూల్స్ అన్ని కూడా, ఆ, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అన్ని కూడా, కళాశాలలు అన్ని కూడా యథావిధంగా రన్ అవుతున్నాయి. సెలవులు అయితే ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే విద్యా సంస్థలకి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎటువంటి సెలవులు అయితే ప్రకటించలేదు. ప్రస్తుతానికి అంతా నార్మల్ గానే ఉంది ఇక్కడ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా.
Right Naresh, thanks for the updates.